నిరుద్యోగులకు ప్రముఖ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ గుడ్ న్యూస్ చెప్పింది. అటామిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పనిచేసే Nuclear Power Corporation of India Limited 400 executive trainee ఉద్యోగుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. గేట్ క్వాలిఫై అయిన వారు అధికారిక వెబ్సైట్ను విజిట్ చేసి దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ ప్రాసెస్ ఏప్రిల్ 30తో ముగుస్తుంది. ఈ రిక్రూట్మెంట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. NPCIL mechanical, chemical, electrical, electronics, instrumentation, civil వంటి విభాగాల్లో మొత్తంగా 400 ఎగ్జిక్యూటివ్ ట్రైనీస్కి ఖాళీలు భర్తీ చేస్తుంది. Mechanical 150, chemical 73, electrical 69, electronics 29, instrumentation 19, civil విభాగంలో 60 ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఖాళీలు భర్తీ కానున్నాయి. దరఖాస్తుదారుల వయసు 2024 ఏప్రిల్ 30 నాటికి 26 ఏళ్లు మించకూడదు. అయితే ఓబీసీ అభ్యర్థులకు గరిష్టంగా 3 ఏళ్లు, ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్లు, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితిలో 10 ఏళ్ల సడలింపులు ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధిత విభాగంలో Bachelor of Engineering, Bachelor of Technology, Bachelor of Science in Engineering, Master of Technology చదివిన విద్యార్థులు ఈ రిక్రూట్మెంట్కు దరఖాస్తు చేసుకోవాలి. తప్పనిసరిగా కనీసం 60% మార్కులతో పాస్ అయి ఉండాలి. చివరి సంవత్సరం చివరి సెమిస్టర్ పరీక్షలకు హాజరవుతున్న అభ్యర్థులు సైతం అప్లై చేసుకోవడానికి అర్హులు. గేట్ క్వాలిఫై అవ్వడం తప్పనిసరి. ముందు NPCIL అధికారిక పోర్టల్ ఓపెన్ చేయాలి. హోమ్ పేజ్లోకి వెళ్ళి కెరీర్స్ ఆప్షన్ని క్లిక్ చేయాలి.